కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ గారికి ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను ముఖ్యంగా రిటైర్డ్ ఉద్యోగులు ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఉద్యోగస్తులు ప్రజలు అందరు కూడా జీవన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా జీవన్ రెడ్డి గారు మంచి వక్త తెలియ నాయకుడు నీతి నిజాయిత రాజకీయ నాయకుడు మరి గట్టిగా మాట్లాడే నాయకుడు పార్లమెంటుకి వెళ్తే నిజామాబాద్ జిల్లా అభివృద్ధి చేస్తాడు అదేవిధంగా ఉద్యోగులు ఉపాధ్యాయులకు రిటైర్డ్ ఉద్యోగుల ఉపాధ్యాయులకు ఐటీ ఇన్కమ్ ట్యాక్స్ తగ్గి కూడా కొట్లాడతాడు ఇవన్నీ కూడా ఉద్యోగుల ఉపాధ్యాయులు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఉద్యోగులకు ఉపాధ్యాయులకు రిటైర్డ్ వాళ్లకు చాలామంది పిఆర్సీ పిఆర్సీ అంటూ ఉన్నారు పిఆర్సీ మంచి పిఆర్సీ ఇప్పిస్తాం ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం ఇదివరకే శివశంకర్ గారికి కమిషనర్ గారికి మరి అన్ని సంఘాలు సబ్మిట్ చేయడం కూడా జరిగింది దాదాపు నలభై పర్సెంట్ ఫిట్మెంట్గా ఎక్కువ ఇప్పించడానికి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం అప్పుడే పెన్షనర్స్కు మంచిగా పె పెన్షన్ పెరగడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా డిఏలు కూడా మరి కనీసం ఒక రెండు డిఏలన్నా రిలీజ్ చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరాను మరి వారు సానుకూలంగా స్పందించనునే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను మూడు వందల పదిహేడు జూవో ద్వారా బదిలీ ఎవరైతే నాండవ కలయి వాళ్ళ బాధపడతా ఉన్నారో దానికి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మరి ఒక కమిటీ వేయడం జరిగింది తద్వారా వారికి న్యాయం చేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు మేము కూడా ముఖ్యమంత్రి దృష్టి తీసుకొచ్చాము ఒక మూడు వేల పోస్టులు సుబర్ణిమ పోస్టులు క్రియేట్ చేస్తే ఆ సమస్య సంపూర్ణంగా పరిష్కారం అవుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను మరి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మొదటి తేదీన జీతాలు ఇస్తుంది చాలా సంతోషం సార్ మరి ఎన్నికలు నేను చెప్పిస్తూ ఉన్నారు ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ పదిహేను ఇరవై తారీఖు ఇలా పోతుందంటే ఆ విధంగా పోదు మరి ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్లు కడతా ఉన్నారు వాళ్ళు ఒక ఐదో తారీఖు లోపలనే జీతాలు ఇస్తే ఈఎంఐలు కట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి ప్రభుత్వం గుర్తించింది వాళ్ళు క్యాబినెట్లో కూడా చర్చించాలనే విషయాన్ని మా దృష్టికి తీసుకొచ్చారు ఖచ్చితంగా ఐదో తారీఖు లోపలనే వేతనాలు పెన్షన్లు అందజేస్తారనే విషయాన్ని మా దృష్టికి మంత్రులు ముఖ్యమంత్రి కూడా తీసుకొచ్చిన విషయాన్ని మా చర్చల సందర్భంలో తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఉద్యోగులు ఉపాధ్యాయులు కా కార్మికులు పెన్షనర్స్ అయ్యో మాకు మొదటి తేదీన ఎలక్షన్ అయిపోతే వస్తారా అనేటువంటి చింత అవసరం లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా జీవన్ రెడ్డి గారు కూడా మనకు అండగా ఉంటారు గెలిస్తే బాగుంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా రెండవది మూడు వందల తొంభై ఎనిమిదితో పనిచేసినటువంటి స్పెషల్ టీచర్స్ మాకు రెండు అవసరం ఇంక్రిమెంట్లు కావాలా సార్ ఆంధ్రాలో ఇచ్చారు ఇరవై ఎనిమిది జీవో ద్వారా మాకు కూడా ఆ ఫెసిలిటీ ఇవ్వమని చెప్పి అంటా ఉన్నారు ఖచ్చితంగా మూడు వందల తొంభై ఎనిమిది స్పెషల్ టీచర్లకు రెండు నవసర ఇంక్రిమెంట్ ఇచ్చడానికి గట్టిగా ప్రయత్నం చేసి ఇప్పిస్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఏదేమైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని వర్గాలకు న్యాయం చేస్తుంది సమన్యాయం ఉంటుంది అనే విషయాన్ని నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు వంద రోజులలో పరిపాలన చూసామనం బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందజేశారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలో యువ ముఖ్యమంత్రి వచ్చాడు చాలా ఫాస్ట్గా మరి పరిగెత్తి పరిపాలన చేస్తున్న విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం అన్ని వర్గాల వారికి న్యాయం జరుగుతుంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియస్తా ఉన్నా కొద్దిగా ఫిసిలిటీ చేస్తా ఉన్నారు రుణమాఫ జరిగదు లేకపోతే ఇది జరిగదు ఖచ్చితంగా ఆయన ఎప్పుడో పదిహేను అగస్టులోగా రుణమాఫీ జరుగుతుంది రైతులకు ఎత్ ఏదైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మాట ఇచ్చిందంటే అది అమలు చేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియస్తా ఉన్నా గతంలో కూడా నేను చాలా ఏం కాంగ్రెస్ ప్రభుత్వంతో అవినవ సంబంధాన్ని కలిగి ఉన్నాను ఆ అనుభవంతోనే నేను చెప్తా ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నోడు లేనోడు అనకుండా అందరికీ న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తుంది న్యాయం చేస్తుంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా దయచేసి ప్రజలు ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్సిల్స్ అందరూ కూడా నేను మరీ మరీ కోరుతా ఉన్నా జీవన్ రెడ్డి గారికి ఓటేసి ఎంపీ గెలిపేయండి ఒక్కసారి చూడండి ఏ విధంగా వారు పార్లమెంట్లో మనకొరకు కొట్లాడతారో మనకొరకు మాట్లాడతారో మనకి ఏ విధంగా సౌకర్యాలు ఇస్తారో చూడండి నిరూపిస్తాడు ఆయన మన నమ్మకాన్ని అని చెప్పి మీతో నేను సవనీయంగా మనం మరొకసారి మీ అందరినీ కాంగ్రెస్ కోట వెల్నెస్ సెంటర్లు ఏర్పడి మిత్రులారా వెల్నెస్ సెంటర్లు కూడా ఏర్పడేయాలి అని పెన్షన్స్ అంటా ఉన్నారు అనారోగ్యానికి గురవుతూ ఉన్నాం మరి వెల్నెస్ సెంటర్లు ఏర్పడేస్తే బాగుంటుందని చెప్పి అంటా ఉన్నారు నేనేమంటున్నాంటే వెల్నెస్ సెంటర్ల కన్నా ఇంకా మన కార్పొరేట్ హాస్పిటల్లో వైద్య చికిత్స జరుగుతూ బాగుంటుంది ఎందుకంటే మరి మనం రిటైర్డ్ అయిన వాళ్లకు ఎక్కువ అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చాం మా సాలరీలలో ఓ వన్ పర్సెంట్ కట్ చేసుకొని ఎనీ కార్పొరేట్ హాస్పిటల్లో ఎక్కడైనా సరే ఏ స్థాయిలో అయినా సరే మరి అనారోగ్యానికి గురైతే ఉచిత ఉచిత చిన్నట్లుగా చర్యలు తీసుకోండి మా వేతనాల నుంచి వన్ పర్సెంట్ వినయించుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది ప్రభుత్వానికి సంఘాల మధ్యన తొందరలోనే అవగాహన కుదరబోతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా కాబట్టి పెన్షన్స్ ఏమాత్రము ఆనందంలో చెందవలసిన అవసరం లేదనే విషయాన్ని కూడా నేను ఈ దృష్టి తీసుకొస్తా ఉన్నా ముఖ్యంగా పెన్షనర్స్ అందరు కూడా మరి జీవన్ రెడ్డి గారికి ఓటే పీర్చడానికి కృషి చేయాల్సింది కూడా నేను ప్రత్యేకంగా వంకోడతాను అడ్వకేట్స్ డిస్ట్రిక్ట్ అడ్వకేట్స్ అసోసియేషన్ కోఆపరేటివ్ మ్యూచువల్లీ కోఆపరేటివ్ సొసైటీ నిజామాబాద్లో ఉన్నటువంటి అడ్వకేట్స్ సొసైటీ ఆఫీస్లో ఈరోజు ఒక వాటర్ డిస్పెన్సర్ కూల్ వాటర్ డిస్పెన్సర్ని ఇక్కడ ఉన్నటువంటి రెండవ అదనపు జిల్లా జడ్జు శ్రీనివాస్ గారితో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది ఈరోజు మా సొసైటీ రెండు వేల పన్నెండు నుండి ప్రస్తుతం మూడు వందల తొంభై ఐదు మంది సభ్యులతోని జిల్లా మొత్తం న్యాయవాదుల యొక్క సంఘం ఇది సంఘంని మేము ప్రతి సంవత్సరము ఎలక్షన్స్ నిర్వహిస్తాము ఈరోజు యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ ఉంది అలాగే ఎలక్షన్స్ ఉన్నాయి ఈ సందర్భంలో ఈరోజు మన న్యాయవాది బాబు గారు వారి వారి యొక్క తల్లిదండ్రుల జ్ఞాపకార్థము మా సొసైటీకి ఈరోజు ఈ వాటర్ డిస్పెన్సర్ని డొనేట్ చేశారు ఇందు ముఖ్యంగా మేమందరం కూడా మా న్యాయవాదుల సభ్యుల సంద అందరి తరఫున న్యాయవాది బాబు గారికి మాకు ఇటువంటి ముందుకు వచ్చి వాటర్ డిస్పెన్సర్ని డొనేట్ చేసినందుకు ఆయనకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము థ్యాంక్ యూ ఏదైతే ఎండాకాలం దృష్ట్యా నిజామాబాద్ అడ్వకేట్ సొసైటీ ఆధ్వర్యంలో అందరికీ మంచి నీళ్ళు అంది ఉద్దేశంతో అడ్వకేట్ బాబు గారు సహాయంతో ఇవాళ వాటర్ డిస్పెన్సరీని ప్రారంభించడం జరిగింది అదేవిధంగా అందరి కక్షిదారులందరూ కూడా ఈ వాటర్ డిస్పెన్సర్ ద్వారా ఉపయోగించుకొని ఈ సమ్మర్ని అందరూ మంచి జాగ్రత్తలతో ఉండాలని చెప్పేసి కోరుతాను ఎండలు బాగా ఉన్నాయి పని ఉంటేనే మాత్రం బయటకు రావాలి ఈ ఎండల దృష్ట్యా ప్రతి ఒక్కరూ ఎండ నివారణ గురించి అవగాహన కలిగి ఉండాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను